వాసవి, జై జై వాసవి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు 4వ రోజు లోపల మూల విరాట్ అమ్మవారిని లలితాదేవి, లలితా మహాత్రిపుర సుందరి అలంకారంలో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఉత్సవమూర్తి సుబ్రహ్మణ్య స్వామిగా మనకు దర్శనమిస్తున్నారు. మనము మొదటి రోజు నుంచి చెప్పుకుంటా వచ్చినాము. మొదట భూమితత్వమని, తర్వాత జలతత్వమని, తర్వాత అగ్నితత్వమని చెప్పుకుంటా వచ్చినాము. ఈరోజు ఈమె శక్తి స్వరూపిణి. అన్నిటికీ మూలం ఆధారం ఈమె లలితాదేవి. శ్రీమత్ సింహాసనేశ్వరి అంటారు. సింహాసనాన్ని, శ్రీచక్రానికి అధినాయకగా ఈమె ఉంటుంది. ఈమె అందరికీ మూలాధారము, భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధుల్ని కలుగజేసేది. అందుకే ఈ దసరా శరన్నవరాత్రుల్లో లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేస్తే అత్యుత్తమ ఫలితం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ 9 రోజులు లలితా సహస్రనామ పారాయణ చేస్తూ కుంకుమార్చన చేస్తున్నాము. ఈ సహస్రనామంలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంది. ఆమెకి ఏదైతే ఇష్టమో దాని గురించి, ఏదైతే శుభప్రదమో దాని గురించి ప్రతి విషయాన్ని కూలంకషంగా వివరించడం జరిగింది. అందుకే లలితా సహస్రనామం అంత పవిత్రమైనది. ఈ లలితా సహస్రనామాన్ని మనస వాచ కర్మన చదివితే వాళ్ళు అనుకున్న కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయి. మనం ఏదైతే మనస వాచ కర్మన అనుకొని ఆచరిస్తామో అది ఆ అమ్మవారు తప్పక నెరవేరుస్తుంది. మనం ఆ నమ్మకాన్ని ఆ అమ్మవారి మీద ఉంచుకోవాలి. కాబట్టి ఈరోజు ఆ మహాత్రిపుర సుందరి అలంకరణలో మనందరికీ అమ్మవారు దర్శనమిచ్చి మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాము. ఈరోజు ఉభయదారులు సూర్య నాగరాజు, సూర్య వరలక్ష్మి గారు, సూర్య రామన్న, సూర్య కల్పన గారు, సూర్య లక్ష్మణ, సూర్య రమాదేవి గారు మరియు భీమిశెట్టి వెంకటరమణప్ప శెట్టి మరియు భీమిశెట్టి కనకమ్మ గారు. వీరు ఉభయదారులే కాకుండా ఆర్యవైశ్యులందరికీ భోజన సదుపాయాలను కూడా కలుగజేసినారు. వీరికి, వీరి కుటుంబాలకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.